అంటే హీరో పరంగా ఏం లేదంటారు డైరెక్టర్ పరంగానే చూస్తాను అంటున్నారు ఇప్పుడు పుష్ప టూ మొన్న ట్రైలర్ రిలీజ్ అయింది.
హీమో హీరో పరంగానే లేదు డైరెక్టర్ పరంగానే చూస్తాను.
ఆంధ్ర వాళ్ళు అసలు పుష్ప టూ అనేది మేము ఆంధ్రాలో రిలీజ్ ఎక్కడా కానివ్వము అంటున్నారు.
ఎవరంటారు? నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్. నేను ఫస్ట్ ఫస్ట్ రోజు ఫస్ట్ షో సినిమాకైనా చూస్తాను. పాలిటిక్స్ పాలిటిక్సే, మూవీ మూవీ.
ఆ, అన్- అదేంటి మరి ఇప్పుడు ఆంధ్రాలో రిలీజ్ కానివ్వని అంటున్నారు. ఒకవేళ అది ఆ, కానివ్వకపోతే పరిస్థితి ఏంటి?
అలా ఏం ఉండదు భయ్యా.
పక్కా రిలీజ్ చేస్తారంట
వాళ్ళంతా ఒకటే మనం ఎక్కడ దెబ్బలాడుకుంటాం కానీ వాళ్ళంతా
అది.
ఇండియాలో ఏ సినిమా కూడా ప్రీ రిలీజ్ బిజినెస్ ఐదు వందల కోట్లకి ఎక్కువ కాలేదు. పుష్పకు వెయ్యి కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ వచ్చింది. రెండు వేల కోట్లు కలెక్ట్ చేస్తుంది అని అనుకుంటున్నారా?
depending upon movie but it will reach sure.
Dangal రికార్డులు బ్రేక్ చేస్తుందా పద్దెనిమిది వందల కోట్లు?
దంగల్ అంటే చైనాలో ఎక్కువ ఆడింది భయ్యా. చైనాలో వెయ్యి కోట్లు రిలీజ్ చేసింది. అది ఇది చైనాలో అంత రిలీజ్ చేస్తుందో అంత చేస్తుందో చేయదో మనకు తెలియదు.
ఈవెంట్
కాకపోతే ఇది మాత్రం థౌజండ్ క్రోర్స్ ఈజీగా క్రాస్ చేస్తుంది.
మన తెలుగు ఇండస్ట్రీ నుంచి ఏ మూవీ అయినా ఓ రెండు మూడు ఈవెంట్లు చేస్తుండే, కానీ ఏడు ఈవెంట్లు చేస్తారు మేజర్ సిటీలలో. అసలు పాట్నాలో అంత రెస్పాన్స్ కూడా ఏ నార్త్ బాలీవుడ్ మూవీలకే వస్తుంది. అసలు అంత రెస్పాన్స్ వస్తుందని ముందే ఊ- అనుకున్నారా మీరు?
అది- అది ఫస్ట్ ఫిల్మ్ నార్త్ సైడ్ మంచిగా ఆడింది కాబట్టి మొత్తం అంతా మొత్తం మేనియా క్రియేట్ చేసింది నార్త్ సైడ్ మొత్తం. మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు నార్త్ సైడ్. ఇక్కడ సినిమా అయిపోయిన వంద రోజులు కూడా అక్కడ ఇంకా హౌస్ఫుల్ బోర్డ్స్ నడిచినాయి అని చెప్పారు మాకు. అది క్రియేట్ చేసిన మానియా వల్ల ఇప్పుడు ఇంత ప్రీ రిలీజ్ బిజినెస్ నడుస్తుంది, అంత మనం వస్తుంది.
అన్న ఇప్పుడు పాలిటిక్స్ వేరు అది వేరు అన్నారు కదా. ఇప్పుడు పాలిటిక్స్ పరంగా తీసుకున్నట్టయినా కానీ చాలా మంది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఒకటే మాట మీద ఉన్నారు కదా, అల్లు అర్జున్ మూవీ అది ఎంత అదున్నా అది ఫ్లాపే చేస్తాము అంటున్నారు.
వా- వాళ్ళు అనుకుంటే అవ్వదు భయ్య, సినిమాలో కంటెంట్ ఉంటే ఎక్కడికైనా వెళ్ళిపోతాం.
పుష్ప టూ కంటెంట్ ఉంది అంటారు
కంపల్సరీగా ఉంటుంది. సుకుమార్ చెక్కినాడు శిల్పం చెక్కినాడు.
సాంగ్ గురించి ఇప్పుడు సాంగ్ బాగాలేదు డిలీట్ చేయాలి డిలీట్ చేయాలి అని అంటున్నారు కదా, దాని గురించి.
కోకా కోకా కంటే ఘోరంగా అయితే లేదు కదా భయ్య. ఓకే.
Thank.